Hi all, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఆల్రెడీ మీరు ప్రీవియస్ చూసారు కదా tirupathi trip videos. ఆ వీడియోస్తో పాటు ఇది కూడా వన్ ఆఫ్ the video, హాద్వికాకి తల తీయించడం. హాద్వికాకి తిరుపతిలో తల తీయించామని మీ అందరికీ చెప్పాను. బట్ మీకు ఎలాంటి వీడియో కూడా మీతో షేర్ చేసుకోలేదు. దానికోసం ఈ వీడియో అయితే ఈరోజు రిలీజ్ చేస్తున్నాను. తప్పకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. హాద్వికాకి తల తీయించడానికి బిఫోర్ టోకెన్ కోసం వెళ్ళినప్పుడు అయితే కనుక హాద్విక మితాన్షి అలా ఆడుకుంటున్నారు. ఇక హాద్వికాకి ఇలా మమ్మీ ఒళ్ళో కూర్చోబెట్టుకొని తల తీయించుతున్నారు. హాద్వికాకి తల తీయించడానికి ముందుగా అందరూ అయితే అక్షింతలేసి తల తిప్పి అందరూ చేశారు కదా. అదంతా అయిన తర్వాత ఇలా తల అయితే కనుక ఫస్ట్ డాడీతోని కత్తిర్లు అయితే వేయించారు. తాతయ్య మేనత్త ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఫస్ట్ 3 కత్తిర్లు అయితే వేయిస్తారంట. అక్కడ కూడా వాళ్ళు చెప్పారు, ఇలా ఆన్వాయితీ ఉంటుంది, మీకు కూడా ఓకే అంటే కనుక ఫస్ట్ 3 కత్తిర్లు మీరు వేసి స్వామివారి ఉండిలో ఆ తలనీలాలు ఏదైతే ఉందో అది పట్టుకెళ్ళి స్వామివారి ఉండిలో సమర్పించండి అని చెప్పారు. డాడీ అయితే ఫస్ట్ 3 కత్తిర్లు వేసి స్వామివారి ఉండిలో అయితే తీసుకెళ్ళి వేశారు. ఇక అది అయిన తర్వాత హాద్వికను గట్టిగా పట్టుకొని తల తీయడం అయితే స్టార్ట్ చేశారు. ఇంకెప్పుడైతే అలా గట్టిగా పట్టుకొని బంధించినట్టు చేయడంతో హాద్విక గట్టిగా ఏడవడం అయితే మొదలుపెట్టింది. నార్మల్గా అయితే అంతలా ఏడవదు అసలు. ఎప్పుడు అయితే అలా గట్టిగా పట్టుకోవడంతో ఇంకా ఏడవడం స్టార్ట్ చేసింది. ఎంత ఊరుకోబెట్టినా ఎన్ని చేసినా కూడా అసలు ఏడుపు అయితే ఆపలేదు. చూసారు కదా, కొంచెం గ్యాప్ ఇచ్చేసరికి ఒక్కొక్కరు ఫేస్ చూసి దుఃఖపడిపోయి మరీ ఏడ్చేది. చూసారా, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇక Haadvika previous look after look ఎలా ఉన్నది అన్నది కూడా మీకు ఎండింగ్లో షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఈ లుక్ ఎలా ఉన్నది అన్నది కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే కనుక హాద్వికకి చెవులు కుట్టించడం, అలాగే అన్నప్రాసన, ఇవన్నీ కూడా మీకు అప్కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. తప్పకుండా వెయిట్ చేయండి. అలాగే ఎలా ఉన్నది అన్నది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక కొత్తగా చూసే వాళ్ళైతే అసలు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much.